హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్త వీక్షకుడివైతే ముందుగా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకో. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే అమరావతి రాజధాని మార్పు వివాదం. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్రంలో ఎందరో రైతుల జీవితాలను ఎలా ప్రభావితం చేసింది? ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణాలు ఏంటి? దీని పరిణామాలు రాజకీయంగా, చట్టపరంగా ఎలా ఉన్నాయి? ఈ వీడియోలో అన్ని వివరంగా చూద్దాం. సో రెడీనా? పద, షురూ చేద్దాం. ముందుగా ఈ కథ మొదలెట్టాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన నేపథ్యాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయింది, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ విభజన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాజధానిగా మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్కి కొత్త రాజధాని కావాలి. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అమరావతిని రాజధానిగా ఎంచుకుంది. గుంటూరు, కృష్ణా జిల్లాల మధ్య ఉన్న ఈ ప్రాంతం రాష్ట్రం మధ్యలో ఉండడం, సారవంతమైన భూములు ఉండడం వంటి కారణాలతో ఎంపికైంది. అమరావతి రాజధాని నిర్మాణం కోసం రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా ముప్పై మూడు వేల ఎకరాలకు పైగా భూమిని సేకరించారు. ఈ రైతులు తమ సారవంతమైన భూములను రాజధాని అభివృద్ధి కోసం ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వం వారికి అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, భవిష్యత్తులో లాభాలు వస్తాయని హామీ ఇచ్చింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ప్రపంచ స్థాయి నగరంగా అమరావతిని తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ సమీకరణాలు మారాయి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. జగన్ అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని ప్రాజెక్టుపై పెద్ద బాంబు పేల్చారు. అమరావతిని ఏకైక రాజధానిగా కొనసాగించడం కంటే రాష్ట్రానికి మూడు రాజధానులు ఉండాలని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదన ప్రకారం విశాఖపట్నం కార్యనిర్వాహక రాజధాని, అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధానిగా ఉంటాయని ప్రకటించారు. ఈ మూడు రాజధానుల ఆలోచన వెనుక జగన్ ప్రభుత్వం చెప్పిన కారణాలు ఏంటంటే, రాష్ట్రంలో అభివృద్ధిని వికేంద్రీకరించాలి, అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలి, ఒకే చోట అమరావతిలో అన్ని వనరులు కేంద్రీకరిస్తే ఇతర ప్రాంతాలు వెనుకబడతాయి. దక్షిణాఫ్రికా దేశంలో మూడు రాజధానులు ఉన్నాయని, అదే మోడల్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని జగన్ వాదించారు. విశాఖపట్నం ఇప్పటికే అభివృద్ధి చెందిన నగరం, కర్నూలు రాయలసీమ ప్రాంతంలో ఉంది, అమరావతి కోస్తా ఆంధ్రలో ఉంది. ఇలా మూడు ప్రాంతాలు సమతూకంగా అభివృద్ధి చెందుతాయని వారి వాదన. కానీ ఈ నిర్ణయం అమరావతి రైతులకు షాక్ ఇచ్చింది. తమ భూములను రాజధాని కోసం ఇచ్చిన రైతులు ఇప్పుడు అమరావతి కేవలం శాసన రాజధానిగా మాత్రమే మిగిలిపోతుందని తెలిసి ఆందోళనకు గురయ్యారు. రాజధాని అభివృద్ధి వల్ల వచ్చే ఉపాధి, ఆర్థిక లాభాలు తమకు అందవని, తమ భూములు వృధా అయిపోయాయని రైతులు భావించారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబరు నెలలో జగన్ ఈ ప్రకటన చేసిన కొన్ని గంటల్లోనే అమరావతి ప్రాంతంలో, ముఖ్యంగా తుళ్లూరు, మందడం, వెలగపూడి వంటి గ్రామాల్లో రైతులు నిరసనలు మొదలుపెట్టారు.
ఈ నిరసనలు చిన్నవిగా మొదలై కొన్ని రోజుల్లోనే భారీ ఉద్యమంగా మారాయి. వేలాది మంది రైతులు, మహిళలు, కార్మిక సంఘాలు రోడ్లపైకి వచ్చారు. కొందరు రైతులు పురుగుమందు డబ్బాలతో ఆత్మహత్యలకు పాల్పడతామని బెదిరించారు. ఈ ఉద్యమం రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రైతులు తమ భూములను తిరిగి ఇవ్వాలని, అమరావతినే ఏకైక రాజధానిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలు కొన్ని నెలల పాటు కొనసాగాయి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం వరకు ఈ ఉద్యమం ఒకటి ఆరు మూడు ఒకటి రోజుల పాటు కొనసాగింది. ఇక ఈ వివాదం చట్టపరమైన రూపం కూడా తీసుకుంది. జగన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వికేంద్రీకరణ, అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి చట్టాన్ని శాసనసభలో ఆమోదించింది. ఈ చట్టం మూడు రాజధానుల ప్రతిపాదనకు చట్టబద్ధత కల్పించింది. కానీ ఈ చట్టాన్ని అమరావతి రైతులు, ప్రతిపక్ష పార్టీలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సవాలు చేశాయి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మార్చి నెలలో హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. అమరావతినే రాజధానిగా కొనసాగించాలని, మూడు రాజధానుల ప్రతిపాదనకు చట్టపరమైన ఆధారం లేదని తీర్పు చెప్పింది. ప్రభుత్వం అమరావతి అభివృద్ధిని కొనసాగించాలని ఆదేశించింది. ఈ తీర్పు రైతులకు ఊరట కలిగించినప్పటికీ జగన్ ప్రభుత్వం ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేసింది. సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుపై స్టే ఇచ్చింది. దీంతో మూడు రాజధానుల అంశం మళ్లీ అనిశ్చితిలో పడింది. ఈ చట్టపరమైన పోరాటం ఇప్పటికీ కొనసాగుతోంది. రాజధాని విషయంలో స్పష్టత రాలేదు. ఇంతలో రెండు వేల ఇరవై రెండు మార్చిలో జగన్ ప్రభుత్వం మూడు రాజధానుల చట్టాన్ని ఉపసంహరించుకుంది. కానీ మళ్లీ భవిష్యత్తులో మరింత బలమైన చట్టం తీసుకొస్తామని ప్రకటించింది. ఇక రాజకీయ కోణంలో చూస్తే ఈ మూడు రాజధానుల నిర్ణయం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం కలిగించిందని చాలామంది విశ్లేషకులు అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ ఓటమి పాలైంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి అమరావతినే ఏకైక రాజధానిగా కొనసాగిస్తామని, దాని అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అమరావతి పునర్నిర్మాణం కోసం కొత్త ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ వివాదం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపింది. అమరావతి ప్రాజెక్టు కోసం ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తీసుకున్న పదమూడు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు ఆగిపోయాయి. రాజధాని అనిశ్చితి వల్ల పెట్టుబడిదారులు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వెనుకాడారు. జగన్ విమర్శకులు ఈ నిర్ణయం రాష్ట్రాన్ని ఆర్థికంగా వెనుకకు నెట్టిందని, ఐదు సంవత్సరాలు వృధా అయ్యాయని ఆరోపిస్తున్నారు. అయితే జగన్ మద్దతుదారులు మూడు రాజధానుల ఆలోచన రాష్ట్రంలో సమాన అభివృద్ధికి దారితీసేదని, అమరావతి ఒక్కటే రాజధానిగా ఉంటే కోస్తా ఆంధ్ర మాత్రమే అభివృద్ధి చెందుతుందని వాదిస్తారు. ఈ వివాదంలో మరో కోణం కూడా ఉంది. అమరావతి రాజధాని నిర్మాణంలో భూముల కేటాయింపులు, టెండర్ల విషయంలో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. జగన్ ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో అమరావతిలో భూముల స్కామ్ జరిగిందని ఆరోపించింది. ఈ ఆరోపణలపై విచారణలు కూడా జరిగాయి. అయితే ఈ ఆరోపణలు రాజకీయ ప్రేరితమైనవని తెలుగుదేశం నేతలు వాదిస్తున్నారు. ఇక ఈ వివాదం సామాజికంగా కూడా రాష్ట్రంలో విభజనలను సృష్టించింది. కోస్తా ఆంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల మధ్య ప్రాంతీయ విద్వేషాలు తలెత్తాయి. అమరావతి రైతుల ఉద్యమం కొంతమందికి ప్రాంతీయ సెంటిమెంట్గా మారింది. మరోవైపు విశాఖపట్నం, కర్నూలు ప్రాంతాల ప్రజలు తమ ప్రాంతాల అభివృద్ధికి మూడు రాజధానుల ఆలోచన మంచిదని భావించారు. ఈ విభజన రాజకీయంగా కూడా పార్టీలకు లాభనష్టాలను తెచ్చిపెట్టింది.
చివరగా, ఈ వివాదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందనే ప్రశ్న మిగిలింది. అమరావతి ఏకైక రాజధానిగా కొనసాగుతుందా, లేక మూడు రాజధానుల ఆలోచన మళ్లీ రాజకీయంగా పుంజుకుంటుందా? ప్రస్తుత కూటమి ప్రభుత్వం అమరావతి అభివృద్ధికి కట్టుబడి ఉన్నప్పటికీ ఆర్థిక సవాళ్లు, చట్టపరమైన అడ్డంకులు ఇంకా అడ్డుపడుతున్నాయి. రైతులు, ప్రజలు, పెట్టుబడిదారులు స్పష్టత కోసం ఎదురుచూస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది అమరావతి రాజధాని మార్పు వివాదం కథ. ఈ నిర్ణయం గురించి మీ అభిప్రాయమేంటి? జగన్ తీసుకున్న నిర్ణయం సరైనదని మీరు భావిస్తారా, లేక అమరావతినే రాజధానిగా కొనసాగించాలని అనుకుంటారా? కామెంట్స్లో మీ ఆలోచనలను తప్పక షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకూడదంటే బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.